ఏమన్నా తప్పు చేస్తే తప్ప మంచిగా ఉన్న వాళ్ళు ఎవరు ఎంప్లాయీని టచ్ చేయరు.
హ్మ్.
అట్లా
అంటే ఇప్పుడు ఇది ఇటు ఇది చేసుకుంటూ అటు పార్టీకి సేవలు అందిస్తున్నావా?
ఇటు సెక్యూరిటీ సైడ్ నడిపించుకుంటూ మనకు ఆర్మీ అనేది అనుకున్నాం కదా, ఇది కూడా సేమ్ ఇన్ఫార్మే కదా.
హ్మ్. హ్మ్. అవు.
అది అది ఆ ఇన్ఫార్మ్ కిందకి వచ్చి హ్యాపీగా ఉన్నది.
ఓకే. అది ఓకే.
నేను నాకు డబ్బులు ఎక్కువ సంపాదించుకున్నా కానీ నేను ఒక 300 మందికి నేను జీవనోపాధి ఇస్తున్నాను అనేది ఒక నా మైండ్లో ఉన్నది చిన్నప్పుడు కోరిక.
హ్యాపీగా ఉన్నది అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రకంగా
మరి అప్పుడు పార్టీకి నువ్వు అభిమానంగా ఉన్నప్పుడు ఏమన్నా సంపాదించినావా అప్పుడు?
సంపాదించడం ఏముంటుంది, మాకు అభిమానం పరిగెత్తడం, డబ్బులు చేతులు డబ్బులు ఓడుకుంటా సంపాదించుకుంటే ఈ బిజినెస్ ఇదే మాకు బిజినెస్ చేసుకో దీన్ని
మరి తినుడు ఎట్లా? రేపు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని ఉంటది. ఎన్నో ఉంటాయి. ఏమన్నా పోతుందా? బిజినెస్ అంటే ఇది నువ్వు పెళ్లి చేసుకున్నాక మొదలు పెట్టినావా? పెళ్లి చేసుకోకముందు మొదలు?
పెళ్లి చేసుకొని బిజినెస్ పెళ్ళి నా చేసుకోకముందే దీనిలో ఒక 10 వస్తే ఒక 5 రూపాయలు పార్టీకి పెడితే 5 రూపాయలు నేను ఉంచుకుంటా.
పెళ్లి చేసుకున్నాకనే అప్పుడు ఇక చేసుకోకముందే పెట్టినావా? హుహు. అట్లా ఇళ్ళకే కూడా అటు పెడతారు పార్టీకే.
బిజినెస్ వచ్చే డబ్బులే దీనికెళ్ళే తిరుగుతాం, సొంత డబ్బులకే తిరుగుతాం మేము, తిరుగుతాం ఇక ఎప్పుడైనా అడగం మేము,
అంటే పార్టీ కంపల్సరీ పెట్టానా? ఆహా! మీరేందంటే ఇక ఆడ సేవ కోసం మీరు తిరుగుతారు.
తిరుగుతాం, మేమే పెట్టుకొని తిరుగుతాం.
అంటే వాళ్ళకి ఆశించకుంటే మీరే పెట్టుకొని తిరుగుతారు. ఆహా! అట్లా అది అభిమానంగా మీరే.
ఫస్ట్ నుంచి అంతే నడుస్తుంది మాకు అభిమానులు.
ఆహా! అంటే ఇప్పుడు ఇంకా కూడా ఇదే పార్టీలో కొనసాగుతారా? మళ్ళీ ఎప్పుడన్నా ఎండ్లకన్నా పోవాలని ఉన్నదా?
60 సంవత్సరాలు దాటుతుంది,
అంటే వాళ్ళు ఏమన్నా ఇస్తా అంటారు ఎట్లా మరి?
ఏమి ఇయ్యరు.
పార్టీకి ఇప్పుడు మీకు 1 కోటి రూపాయలు ఇస్తా అంటారు.
అది ఎట్లుంటారు చిల్ల చిల్ల ఎవరు అట్లా ఇవ్వరు పోము అసలు.
వేరే ఏమైనా పోరా? ఇవ్వరా? ఏమన్నా పని అప్ప చెప్తాం, ఏం చేద్దాం, ఇది చేద్దాం అంటారు. అట్లా కూడా అంతేనా?
అట్లా ఇన్ని సంవత్సరాలు ఎందుకుంటాం మేము ఇట్లా?
మరి ఎందుకు పోతుర్రు వాళ్ళు?
వాళ్ళు కొంచెం ఉంటారు కదా కమర్షియల్ ఉంటుంది, ఈ గూడ పిల్లగా ఇటు జంప్ అవుతుంటారు డబ్బులకు వస్తానికి.
ఇప్పుడు నువ్వు ఇది ఇంట్లో పట్టుకొని ఉన్నావు, మరి వాళ్ళు ఎందుకు పోతుర్రు మరి?
వాళ్ళు వాళ్ళ మెంటాలిటీ వాళ్ళ కరెక్ట్ మెంటాలిటీ కాదు వాళ్ళది.
అంటే ఏమన్నా బిజినెస్లో కాపాడుకోవడానికా?
కాపాడుకోవడం రకరకాలు ఉంటాయి. తప్పులు చేసిన వాళ్ళకు మనకేం తప్పు చేసి ఇట్లా పట్టుకున్నాం.
అంతేనా?
ఇప్పుడు ఒక చెట్టు కింద ఉంటేనే బాగుంటుంది, 10 చెట్లు మార్చకపోతే ఏముండదు చెప్పు.
హ్మ్. హ్మ్. అంటే నువ్వు ఎప్పుడు మరి మరి పెళ్ళి ఎప్పుడు చేసుకున్నావు?
పెళ్ళి నేను 2005
దాంట్లో చేసుకున్నావు. హ్మ్. మరి అప్పుడు మరి ఆ పార్టీలో పెళ్లి చేస్తే
చెప్పాను, మంచిగా అడిగారు. 2005 June 2 marriage, May 28, 27 3 రోజుల మహానాడు ఉండే.
హ్మ్. 3 రోజులా?
మూడు మా ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో, అర్థమైందా?
అవు. హ్మ్.
గవర్నమెంట్ చేంజ్ అయింది.
హ్మ్.
ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాలి మహానాడులో గ్రాండ్గా.
హ్మ్.
27, 28 నేను మహానాడులో ఫోటో ఎగ్జిబిషన్ పెట్టుకుంటూ నా పెళ్లి పని నేను చూసుకుంటూ జూన్ 2 నేను మ్యారేజ్ చేసుకున్నా.
హ్మ్. హ్మ్.
అంటే దాన్ని నాకు ఎంత రెస్పాన్స్గా నేను ఎవరైనా పెళ్ళి అంటే నెల రోజులు బయట పనులు చేస్తారు ఎవరైనా?
అవు. చెయ్యరు.
జూన్ 27, 28 ఎంతో దూరం, మన మే 28, 27, 28 ఎంతో దూరము, జూన్ 2 ఎంతో దూరం, దీనిలో ఎంత గ్యాప్ ఉంది, ఎన్ని రోజుల గ్యాప్?
అవు. ఒక్కరోజే 2 రోజులు పేడ అంతే.
అయినా నేను అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ పెట్టి సక్సెస్ చేసి బాబు గారితో ఓపెన్ చేపించుకొని
మళ్ళీ ఇటు ఇంట్లో మళ్ళీ ఇటు పెళ్లి చేసుకున్నావు.
పెళ్లి చేసుకున్నాను. ఇది ఎవరైనా చేస్తారా మీరు అడగండి.
మరి మరి అంత అభిమానం చూసినావు. అట్లా అంటే ఎవరైనా చేస్తారని అంటే అది అందరికీ ఉండదు, కొందరికే ఉంటుంది అది.
4000 ఫోటోలు, 4 గ్యాలంటే ఫోటోలు అంటే తెలుస్తా మీకు.
ఆ! అవు.
సెట్ వేయాలి, కబాడు కొట్టాలి, దానిలో ధర్మకులు అతికేయాలి, దాని మీద క్లాత్ వేయాలి, ఫోటోలు పెట్టాలి ఊసిపోకుండా, ఫోటోలు ప్రెస్ చేయాలి, మళ్ళీ ఎవరు పట్టుకుపోకుండా కాపాడుకోవాలి.
మరి హ్మ్. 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 హ్మ్.
మానాడు అయిపోయిన తర్వాత మళ్ళీ బాబుతో ఓపెన్ చేపియాలి, మళ్ళీ అయిపోయిన ఫోటోలు జాగ్రత్త మళ్ళీ ప్యాక్ చేసుకొని మళ్ళీ దాచిపెట్టుకోవాలి.
హ్మ్.
అవే ఆస్తులు మాకు.
హ్మ్.
జూన్ 27, 28 మహానాడులో మే
మరి వాళ్ళు అనలేదా మరి ఇంత పెళ్లి పెట్టుకొని ఇటు వచ్చినాం అని అందరూ అన్నారా?
అంటారు అన్నారా, వాళ్ళు తెలిసిపోతాయి కదా.
ఆ!
మనం గడవనగానే ఏంటంటే పెద్ద పిచ్చోడు అబ్జెక్షన్.
ఇంటికాడ కూడా మరి అనలేదా? గిడ పెళ్లి పెట్టుకుంటాడు వీళ్ళు కూడా ఏమనలే?
అప్పుడు ఇంట్లో మన పెద్దగానే కదా, ఇంట్లో ఎవరు అడగరు కదా, అడగరు.
ఎవ్వరు అడగరు నిన్ను ఇక.
అప్పుడు చిన్నప్పుడు టైట్ చేశారు, అడగరు అడగరు అట్లా.
అంటే మీ అమ్మ అడగరు, మీ నాన్న అడగరు, ఎవరు అడగలేదా? నయమే మరి. ఎవ్వరు అడగలే అంటే మరి నయమే మరి. ఈడ పెళ్లి పెట్టుకొని పోయినావు.
20 నాడు మహానాడు అయిపోయిన తర్వాత 29, 30 ఒక 3 రోజులు ఎట్లా ఫస్ట్ నాడు ఒక రోజు ముందు పెళ్లి ప్లాన్ చేస్తారు.
అవు.
జూన్ 2 మ్యారేజ్ చేసుకున్నాం.
మ్యారేజ్. జూన్ 2 మళ్ళా.
జూన్ 2 27, 28 మహానాడు.
జూన్ 2 తెలంగాణ దినోత్సవం అదేంటిది?
అప్పుడు తెలంగాణ ఆలో కాల అనౌన్స్ చేయాలి కదా.
కాలేదు కానీ నీది ఇప్పుడు జూన్ 2 పెళ్ళి అంటే అది తెలంగాణ దినోత్సవం.
అంటే నాకు ఆ ముహూర్తం టైం అట్లా వచ్చింది, భలే వచ్చిందంటే ఫస్ట్ నాకు పెళ్ళైంది, తర్వాత తెలంగాణ వచ్చింది.
నీకు కూడా భలే వచ్చింది.
తెలంగాణ వచ్చినాక నేను జూన్ 2 పెళ్లి చేసుకోలే.
అంటే ఇది వచ్చుడు ఇటు తెలంగాణ కూడా గదే దినోత్సవం జరుపుడు అంటే నీ నయమే కదా.
అది
ఎంత హ్యాపీ అనిపిస్తుందా? నా పెళ్ళి ఈనాడే, నాది ఇదే రోజు అని
గుర్తు, బాగా బండ గుర్తు కదా, ఎవరికైనా అనుకోలేదు ఎందుకు అనిపించింది అది అనిపిస్తుంది కదా అట్లా.
అనిపిస్తుందా? నీకు అనిపిస్తుందా? నాది ఈ రోజే బర్త్డే నాది అని అనుకుంటావా? అదే మరి నేను అనేది.
కొన్ని కొన్ని మంచి వాళ్ళకు కొన్ని మంచి ఏదో రకంగా జరుగుతుంది, దాన్ని బట్టి అర్థం. నువ్వు అనే కదా జూన్ 2 తెలంగాణ అవతర ఇచ్చేవని వచ్చింది కదా, మేము పెళ్లి చేసినాక అది వచ్చింది కాబట్టి, ఆ జూన్ 2 వచ్చింది కాబట్టి అది అందరికీ అవకాశం రాదు కదా అట్లా.
అదే కలిసి వస్తుంది అట్లా. ఆ, ఆ, అందరికి రాదు అవకాశం. ఇప్పుడు నీకు అసలు ఈ సంస్థలో చేరుతుంటే నీకు ఇలా ఎలాంటి లావాదేవీలతో నీకు ఎంత హ్యాపీగా ఉంది?
దీనిలో సుఖం తక్కువ ఉంది, కష్టం ఎక్కువ ఉంది. ఇందులో సుఖం తక్కువ దీనిలో.
కష్టం ఎక్కువ ఉంది. సుఖం తక్కువ, కష్టం ఎక్కువ.
ఒక్కొక్క కంపెనీలో 3-4 నెలలు పేమెంట్ ఇయ్యరు.
అంటే నీ చేతి కింద ఎంతమంది పనిచేస్తారు వర్కర్లు?
ఒక 400-500 మంది పనిచేస్తున్నారు.
ఆహా,
దీనిలో లేడీస్, జెంట్స్, హాస్పిటల్స్ ఉన్నాయి, పైన దాకా పనిచేస్తారు.
500 దాకా పనిచేస్తారా? అంటే ఒక 500 మందికి నువ్వు జీవనోపాధి కల్పిస్తున్నావు అంటే నువ్వు ఒక మంచి అన్నట్టే మరి సేవా కార్యక్రమంలో మంచి ముందున్నావు అన్నట్టే. అంటే అందరికీ సాలరీస్ నువ్వే ఇస్తావా మొత్తం?
అందరికి మొత్తం మన
అంటే అందరికీ ఎంత ఉంది? ఒక్కొక్కరికి ఎంత ఉంది?
అంటే గవర్నమెంట్ వేజెస్ బట్టి వెళ్ళిపోతాయి పేమెంట్.
మామూలుగా చిన్నగా నుంచి ఎంత ఉంది?
చిన్నగా ఏం లేదు, మినిమం 15,000 ఉంటాయి.
15,000 నుంచి ఉంటుంది.
15 ఉంటాయి.
అంటే
హాస్పిటల్స్ ఉన్నాయి, మైన్స్, బొగ్గు బాయిలు ఉన్నాయి,
లాస్ట్ ఎంత ఉంటుంది అన్నట్టు 30-40 వేలు ఉంటుంది మీ దాంట్లో?
అంతా ఏముండదు ఇలా.
అంటే ఇప్పుడు ఏమన్నా గ్రామాల నుంచి ఇప్పుడు వస్తే ఇప్పుడు ఇలా మేము నెంబర్ కొడతాము, ఎవరైనా వస్తే వాళ్ళకు కల్పిస్తావా?
వాళ్ళు వస్తే వాళ్ళకు 4-5 ట్రైనింగ్ ఇస్తాము, ట్రైనింగ్ ఇచ్చి డ్యూటీ ఇస్తాం.
ఉమ్.
మా దగ్గర కంటే మా దగ్గర ఇస్తాం, మా దగ్గర లేకపోతే వేరే దగ్గర పెట్టిస్తాం.
పని లేని వాళ్ళకి పని కూడా చూపిస్తావా?
మన పని అదే కదా.
ఉమ్.
మా దగ్గర వేస్తే మా దగ్గర పెట్టిస్తాము, లేకపోతే మా ఫ్రెండ్స్ దగ్గర పంపించి డ్యూటీకి ఇస్తాం, డ్యూటీ హెల్ప్ చేస్తాం 100%.
ఉమ్.
మన లక్ష్యమే అది కదా అట్లా
అదే అదే అదే. మొత్తం మీద అయితే వాళ్ళను పని మీద పెట్టి వాళ్ళను జీవనోపాధి కల్పించి వాళ్ళ బతకడానికి వాళ్ళకు శాయశక్తులా కృషి చేస్తారు మీరు.
ఏర్పాటు చేస్తాం.
అంటే ఇంకా ముందు నువ్వేం చేయాలనుకుంటున్నావు అసలు? నీ ఫ్యూచర్ ఏంది అసలు?
ఇప్పుడు కొత్తగా దీనిలో కూడా మ్యారేజ్ కూడా స్టార్ట్ చేసాం దీనిలో మొన్న రీసెంట్ మ్యారేజ్ అన్ని కులాలు
మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేసినావా? అన్ని కులాలకి ఎవరు వస్తే వాళ్ళకి లగ్గం చేసుడే.
అంటే పిల్లని చూపిస్తే లగ్నం మన చేత అయ్యగలం కాదు, మన లగ్గం చేసేందుకు
అలా అయ్యగారు పెడతా చూపించు.
మనం మ్యాచ్ చూపిస్తాం.
ఉమ్.
మ్యారేజ్ అన్ని ఆల్ క్యాస్ట్. ఈ జూలై 1కి వెళ్ళి స్టార్ట్ చేస్తున్నాం.
అంటే అమ్మాయి ఏడున్నది అన్నది మీరు వెతికి ఈడ ఈ అమ్మాయి ఉన్నదని చూపించి సెట్ చేస్తారు అన్నట్టు.
ఈ వారి పేరెంట్స్ చూపిస్తాం, అబ్బాయి వాళ్ళకు అమ్మాయి వాళ్ళకు చూపిస్తాం, అమ్మాయి వాళ్ళకు అబ్బాయి వాళ్ళకు సంబంధం కలుపుతాం.
ఆ,
ఇంకా స్టార్ట్ చేయలేదు, జూలై 1కి వెళ్ళి స్టార్ట్ చేస్తున్నాం.
ఇంకా స్టార్ట్ చేస్తారు అది. ఉమ్.
అన్ని కులాలు, అది కూడా మంచి పనే కదా.
అవు, మంచి పని ఇది మాత్రం.
మనం ఏం చేసినా ప్రజలకు ఉపయోగపడితే
ఇది ప్రజలకు ఉపయోగపడేది అంటే ఇప్పుడు లగ్గలు కాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కొంతమంది, వాళ్ళందరికీ కూడా అయితే కూడా సంతోషపడతారు.
ఉన్నారు అసలు.
ఇంకా సేవలు కూడా నువ్వు చేస్తే కూడా.
ఎందుకంటే మేము పేపర్ యాడ్ ఇస్తాము, నెట్లో పెడతాము, కంప్యూటర్లో చూపిస్తాము, వాట్సాప్లో పెడతాము.
అవు.
వాళ్ళు ఈజీగా తిరగకుండా వాళ్ళు మమ్మల్ని మాకు అప్రోచ్ అవుతారు.
ఇప్పుడు ఇప్పుడు అభిమాన సంఘంలో అభిమానునివైనవు, నౌకర్లల్లో నౌకరు పెట్టిస్తున్నావు, లగ్గాల మీద లగ్గాలు అంటే ఇప్పుడు రేపు మరి ఇక అట్లా అంటే నౌకరు పెట్టించి కూడా వాళ్ళకి నువ్వు లగ్గం కూడా పిల్లల్ని చూసి చేయొచ్చు.
వాళ్ళు చెప్పలేము, వాళ్ళు వాళ్ళ మనకు అడిగితే చేయాల్సి వస్తుంది కదా.
ఇట్లా కూడా బెనిఫిటే కదా.
బెనిఫిట్ ఏమనేది వాళ్ళకు, మనం అనేది 10 మందికి.
వాళ్ళకి.